జనార్దన్ గారికి, ఈ సంస్థకు, లలితారాయ సంస్థకు 1 lakh rupees పుస్తకాలు, మెటీరియల్ సప్లై చేసినటువంటి దాత రాజు గారికి, టి రాజు గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి విజయకృష్ణ, ఇంకా మిగతా సభ్యులందరికీ పేరు పేరు మీద నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా రాజుగారు స్టూడెంట్ ఉన్నప్పటి నుంచి, లా కాలేజీలో నేను చదివినప్పటి నుంచి ఆయన అక్కడనే ఉన్నాడు. లా కాలేజీలో చదివి మరి ప్రాక్టీస్ చేసి, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసి తాను సంపాదించిన దాంట్లో సమాజ హితం కోసం, సమాజ చైతన్యం కోసం లైబ్రరీ ద్వారా ఎక్కువ మెటీరియల్ పుస్తకాల రూపంలో వీళ్ళందరికీ దానశీలిగా వీళ్ళకి దానం చేయడానికి ముందుకు వచ్చినటువంటి రాజును నేను మనసారా అభినందిస్తున్నా. ఎందుకంటే ఎంతోమంది వందల కోట్లు, వేల కోట్లకున్న ఒక్క పైసా విదల్చరు. రాజుగారు మొదటి నుంచి కూడా విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు కూడా అనేక ఉద్యమాలలో పాల్గొన్నాడు. అదేవిధంగా ప్రాక్టీస్ చేసే సమయం లోపల అనేక ధార్మిక లేదా చైతన్య కార్యక్రమాల్లో పాల్గొంటూ తనకు సంపాదించిన దాంట్లో సమాజ హితం కోసం, సమాజ చైతన్యం కోసం ముందుకు వస్తున్నటువంటి గారి రాజుగారి ఒక దానగుణం చాలా గొప్పది. ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాను. భారతీయ సమాజం రోజు రోజుకు వికృత రూపం దాలుస్తుంది. చైతన్యం పెరిగిన కొద్దీ సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం దిశగా పయనించడం లేదు. ధనవంతుల కొమ్ము కాసే విధంగా సమాజం ముందుకు వెళ్తుంది. ఇట్లాంటి దశలో భారతీయ సమాజం లోపల అనేకమైనటువంటి మార్పులు, సంస్కరణలు తీసుకురావాల్సిన బాధ్యత విజ్ఞులైనటువంటి ప్రజల మీద ఉంది. ఎందుకంటే ఒకవైపు ప్రధానమంత్రి ఏమంటుండు, భారతదేశం వికసిస్తుంది, అభివృద్ధి చెందుతుందని. అభివృద్ధి అంటే అంబానీ, ఆదాని, మిట్టల్, టాటా, బిర్లా అభివృద్ధి కాదు. అభివృద్ధి అంటే అంత్యోదయ. మళ్ళా బీజేపీ పార్టీ చెప్తుంది అంత్యోదయ, అంత్యోదయ అని చెప్పుకుంటూ ఈ అంత్యోదయ కార్యక్రమాలు కనిపించడం లేదు. ఈ భారతదేశంలో 70%, 56% ఉన్న బీసీలకు ఇంతవరకు వాళ్ళకి రాజ్యాంగబద్ధమైన హక్కులు ఇవ్వలేదు ఈ సమాజం. ఈ అంత్యోదయ ఎట్లా అవుతుందని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. అంత్యోదయ అంటే భిక్షాటన చేసే కులాలకు, సంచార జాతులకు వాళ్ళకి అభివృద్ధి జరగాలి. వాళ్ళ అభివృద్ధి లేదు ఇక్కడ. బీసీల్లో 2600 కులాలు ఉంటే, 2650 కులాలు ఉంటే 2000 కులాలు ఇంతవరకు క్లర్కు కాని కులాలు ఉన్నాయి. అభివృద్ధికి నోచుకున్నటువంటి, విద్యకు నోచుకోని కులాలు మొన్న జస్టిస్ రోహిణి కమిషన్ రిపోర్ట్ చూస్తే ఆశ్చర్యపోతారు. విద్యకు నోచుకున్నటువంటి కులాలు, 10th class కూడా దాటని కులాలు 1600 ఉన్నాయి ఈ దేశంలో. అంటే బీసీల స్థానం ఎక్కడుంది? ఒక క్లర్క్ జాబ్ కూడా రాని కులాలు 1800 కులాలు ఉన్నాయి. అయితే అంత్యోదయ ఎక్కడ జరుగుతుందని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఒక ప్రధానమంత్రి బీసీ వర్గానికి చెందినవాడు అయ్యుండి కూడా ఈ పేద కులాల అభివృద్ధికి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానమంత్రి మీద ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గొప్పవాడే, ఎందుకంటే పెళ్లి, కుటుంబం లేదు, ఇల్లు లేదు, వాకిలి లేదు, సంసారం లేదు, సంపాదన లేదు, ఆస్తి కూడా లేదు. మరి ఇంత నీకు ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి ప్రధాని ఈ దేశంలోని పేదవారి గురించి ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని ప్రశ్నిస్తున్నాను. ఈ దేశంలో చరిత్రలో ఎప్పుడైనా పేదవారి కోసం పోరాడిన వారికే చరిత్ర ఉంటుంది, గొప్పవారి కోసం పోరాడిన వారికి చరిత్ర ఉండదు. కాబట్టి వైఖరిలో మార్పు తీసుకురావాలి. బీజేపీ తన వైఖరిలో మార్పు మార్చుకోవాలి. ఒక బీసీ ప్రధానమంత్రి ఇచ్చి ఈ బీసీ కులాల అభివృద్ధికి రాజ్యాంగబద్ధమైన హక్కులు ఇవ్వకపోతే చరిత్ర క్షమించదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. బీసీలకు ఏముంది? రాజకీయ రంగంలో 14% లేదు. 56 సంవత్సరాల తర్వాత, 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 56% ఉన్న బీసీలకు రాజకీయ రంగంలో 14%, ఉద్యోగ రంగంలో 9%, పారిశ్రామిక రంగంలో 1%, ప్రైవేట్ రంగ ఉద్యోగాలలో 4% ప్రాతినిధ్యం లేకపోతే ఇది ఎట్లా ప్రజాస్వామ్యం అని నేను ప్రశ్నిస్తున్నాను. అందుకే ఈ వ్యవస్థలో మార్పు రావాలి, రాజకీయ సంస్కరణలు జరగాలి, సాంఘిక సంస్కరణ, సామాజిక సంస్కరణలు జరగాలి, ఆర్థిక సంస్కరణలు జరగాలి. అప్పుడే సమాజంలో అన్ని వర్గాలు డెవలప్ అవుతాయి. అన్ని వర్గాల డెవలప్మెంట్ 76 ఏళ్ళ తర్వాత కూడా సమాజంలోని అన్ని వర్గాలకు వాళ్ళ వాటా రాకపోతే ఇది ఎట్లా ప్రజాస్వామ్యం అవుతుంది? కాబట్టి మనం అందరం మేధావులు, విజ్ఞులు చాలామంది ఇక్కడ ఉన్నారు. సమాజం లోపల, దోపిడీ సమాజం లోపల ఆర్థిక సంస్కరణలు, సంఘ సంస్కరణలు జరగకపోతే వ్యవస్థలో ఏనాటికైనా తిరుగుబాటు తప్పదు. అది రాజుల కాలంలో తిరుగుబాటు అయింది, ఇది డెమోక్రసీలో తప్పనిసరి తిరుగుబాటు అవుతుంది. రాజుగారు కూడా విద్యార్థి నాయకుడు, విద్యా ఎల్ఎల్బి చేసేటప్పుడు అనేక పోరాటాలు చేశాడు, సంస్కరణల కోసం ఉద్యమాలు చేశాడు. ఇప్పుడే గుర్తు చేశాడు. మేము 1978 సెప్టెంబర్ 27 నాడు హాస్టల్ పెట్టాలని, హాస్టల్లో మంచి చదువు చెప్పాలని, విద్యా ప్రమాణాలు పెంచాలని, అందరికీ స్కాలర్షిప్ ఇవ్వాలని 2000 మందితోటి అసెంబ్లీ మీద దాడి చేసినాం. 27 సంవత్సరం 25 ఏళ్ళు కూడా లేము మేము అప్పుడు. 24 ఏళ్ళ వయసు లోపలనే అసెంబ్లీని తుక్కు తుక్కుగా వడగొట్టాం. సెప్టెంబర్ 4, 79 నాడు 4000 మందితోటి ఉద్యోగాలు భర్తీ చేయాలని సచివాలయం ముట్టడిస్తే ఫైరింగ్లు, టియర్ గ్యాస్లు, రకరకాల లాఠీ చార్జీలు జరిగి ఉద్యమాలు, మిలిటెంట్ ఉద్యమాలు చేసిన చరిత్ర మా అందరికీ ఉంది. ఆ డాక్టర్ సాబ్ కూడా ఉంది. డాక్టర్ సాబ్ అన్నీ గుర్తు చేశాడు ఈరోజు దాకా. అన్న మనం చదివేటప్పుడు ఏమేం చేసినామని ఇప్పటిదాకా గుర్తు చేస్తే అవన్నీ రికలెక్ట్ అయినాయి. అట్లాంటి ఉద్యమాలు ఈ సమాజంలో రావాలి. మర్యాద వినరు వీళ్ళందరూ. దోపిడీకి కష్టపడకుండా సుఖానికి అలవాటు పడ్డ వాళ్ళు ఉన్నారు. కష్టపడకుండా కోట్లకు పడిగెడితే వాళ్ళ వ్యవస్థ ఓ దిక్కు దోపిడీ వ్యవస్థ కనిపించని దోపిడీ, కనిపించని వివక్ష, కనిపించని అణచివేత కింద మనం జీవిస్తున్నాం. ఇట్లాంటి వ్యవస్థ లోపల మార్పు రావడానికి తప్పనిసరి మనం పోరాటం చేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద సామాజిక నైతిక బాధ్యత ఉంది. ఈ వ్యవస్థలో పోరాడకపోతే మార్పు రాదు, పరిణామం చెందదు, అభివృద్ధి కూడా చెందదు, పేదవానికి అభివృద్ధి ఫలాలు అందవు. కాబట్టి అందరూ అనొచ్చు, అందరు చేయాలి కానీ నేనేం చేయాలి అని అనుకుంటాం మనం. తప్పది. ఒక్కడు చేస్తేనే సమాజంలో మార్పు వస్తుంది. మావో చైనాలో ఎంత పేదరికము, ఎంత దోపిడీ, ఎంత కప్పలు తిన్నారు, పాములు తిన్నారు, తొండలు కూడా తిన్నారు అక్కడ. ఆకలితోటి నకనకలాడారు. ఒకే ఒక మావో వచ్చి ఆ వ్యవస్థ మార్పు కోసం కొట్లాడితే చైనాలో ఈరోజు అందరికీ కార్లు ఉన్నాయి, అందరికీ బంగ్లాలు ఉన్నాయి. రష్యా ఒకప్పుడు 70 ఏళ్ళ కింద ఎంత దోపిడీ వ్యవస్థ అంటే అంత దోపిడీ వ్యవస్థ. జారు చక్రవర్తుల పాలన లోపల రష్యా నకనకలాడింది ఆకలితోటి. అట్లాంటి దానిలో ఒకే ఒకడు లెనిన్ వ్యవస్థ మార్పు కోసం పోరాడితే మొత్తం రష్యా లోపల ఒక 10 ఏళ్లలోనే అగ్రదేశంగా మార్పు చెందింది. భారతదేశం 76 ఏళ్ళ తర్వాత కూడా అగ్రదేశం కాలేదు. ఇంకా 70 ఏళ్ళున్న ఈ యథాస్థితి కొనసాగితే ఇంకా 70 ఏళ్ళున్నా ఇదే పరిస్థితి. పేదల అంతరాల మధ్య ఇంకా పెరిగిపోతే తప్ప పేదవానికి న్యాయం జరగదు. అందుకే ఈ దేశ వ్యవస్థ లోపల మార్పు రావాలంటే తప్పనిసరి విప్లవాలు రావాలి.
పేదవానికి న్యాయం జరగడానికి పోరాటాలు జరగాలి. ఈ దేశంలో ఇంకొక పెద్ద లోపం ఏమిటిదంటే కుల వివక్ష. ఈ కుల వివక్ష, వర్గ వివక్ష, అన్ని రకాల వివక్ష, జాతి వివక్ష, లింగ వివక్ష, ఇది ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి వివక్షలు ఈ దేశంలో ఉన్నాయి. కాబట్టి వీటిని అంతరించడానికి, రూపుమాపడానికి విజ్ఞులు తమ వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అట్లాంటి సంకల్ప బలాన్ని మనం సమకూర్చుకొని, సంకల్ప బలం ఉంటే శక్తి దానంతట అదే వస్తుంది. కాబట్టి మన తరం ఇంకా మార్పు కోసం పోరాటం చేసే క్రమం లోపల రాజుగారు చేస్తున్నటువంటి ఆలోచనలు చాలా నిత్యనూతనం. తప్పనిసరి మనం అందరం కూడా లేచి సమాజంలో మార్పు కోసం పోరాడాలి. లైబ్రరీకి ఇచ్చే బుక్స్ వల్ల యువతలో, విద్యార్థుల లోపల ఎంతో అనేక మందికి ఉద్యోగాలు రావడానికి ఉపయోగపడతాయి. లైబ్రరీలు గతానికి భవిష్యత్తుకు వారధి. కాబట్టి లైబ్రరీని మరింత స్ట్రెంథెన్ చేయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. లైబ్రరీ పుస్తకాలు ఇస్తే ఒక పుస్తకం సమాజం లోపల మార్పుకే పునాది వేస్తుంది. యువత లోపల, విద్యార్థుల లోపల అనేక ఆలోచనలకు అంకురార్పణ జరుగుతుంది. కాబట్టి లైబ్రరీ వ్యవస్థను మరింత స్ట్రెంథెన్ చేయడానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటూ సెలవు.